హాయ్ అండి, నేను మీ స్మైలీ. ఈరోజు కథ చెంత చేరవే చెలియా 11వ భాగం. ఇక కథలోకి వెళదామా? బీటెక్ అయ్యాక ఏం చేశారు సిద్ధుగారు అని అడిగింది సిరి. ప్రాక్టీస్ అవుతుందని కంపెనీ పనులు అప్పగించారు నాన్నగారు. అందుకే ఒకవైపు కంపెనీలు మేనేజ్ చేసుకుంటూ ఇంకోవైపు తమర్ని కాపాడుకుంటూ ఉండిపోయాను. నన్ను కాపాడుకునేంత ఏముంది? నా మీద స్పైగాని పెట్టారా అని అనుమానం వ్యక్తం చేసింది సిరి. నిఘా కాదు కానీ నా బంగారు బొమ్మని ఎవరైనా ఎత్తుకుపోతే, ఎవరైనా ప్రపోజ్ చేయాలని ట్రై చేస్తే నేను తాళగలనా? బతకగలనా? చెప్పు బేబీ అని బుగ్గలాగాడు. అబ్బా, అసలు విషయం చెప్పకుండా ఈ నాంచుడు ఏంటండి? చెప్తానండి చెప్తాను. నీకేంటమ్మా, ఇంటి నుండి కాలేజీకి లేదా అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో సినిమాకు ఈ కాలేజీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నావు. ఇంకో పక్క శ్రద్ధగా చదువుకుంటున్నావు. నువ్వు బానే ఉన్నావు. హా, మరి మీకేమైంది? నాకేమైందా? నీ పాటికి నువ్వు సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశావా? తర్వాత హెచ్ఓడి ఊటీ క్యాంప్ వేశాడా? అక్కడ మీ క్లాస్ అంతా కలిసి ఊరేగారా? హా, బాగా ఎంజాయ్ చేశాం. తమరి ఎంజాయ్మెంట్ వెనుక ఒక స్టోరీ ఉందమ్మా. నీకు ప్రపోజ్ చేసిన సందీప్ గాడిని నువ్వు కొట్టడమే కాకుండా నేను కూడా పిచ్చకుట్టుడు కొట్టాడన్న కోపంతో నీ మీద పగ పెంచుకున్నాడు. అందుకే ఊటీకి మీకంటే ముందే అక్కడ చేరుకుని నీ జీవితం సర్వనాశనం చేయాలని ప్లాన్ చేశాడు. ఏం ప్లాన్ వేశాడు సిద్ధుగారు అని భయపడుతూ అడిగింది. నీ భయం ఆల్రెడీ మేం పడేశాంలే. చాక్లెట్ ఫ్యాక్టరీలో ఫ్రూట్స్ తోటలు అన్నీ తిరిగేసి రిసార్టుకు చేరుకున్నారా? హా, బాగా ఎంజాయ్ చేశాం. అలసిపోయినందువల్ల ఫ్రెష్ అయి పడుకుందామని అనుకున్నాం కానీ అక్కడ రిపేర్ ఉందని చెప్పారు. అందుకే స్నానం చేసే ఓపిక లేక అలాగే పడుకుండిపోయాను. అది రిపేరీ కాదమ్మా, మాదే గొడవ. మీరా? మళ్ళీ ఏం చేశారు అని గుడ్లు తేలేసి అడిగింది. చెప్పా కదా నీకోసమే అని. ఆ ఇడియట్ బాత్రూంలోకి నువ్వు వెళ్ళగానే ఈ వీడియో తీసి బ్లాక్మెయిల్ చేసి నిన్ను ట్రాప్ చేయాలని అనుకున్నాడు. దున్నపోతు, పంది, గాడిది అని తిట్లు తిట్టబోతుండగా సిరిని ఆపి let me complete. 2 రోజుల్లో యుఎస్ వెళ్ళాలి. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో. ఒకసారి నిన్ను చూసిపోదామని నేను నా తోక కార్తిక్ గాడు అంతకు ముందే ఫ్లైట్ ద్వారా చేరుకుని నా మేనేజర్ రావడంతో కారులో ఊటీకి చేరుకున్నామా. వీళ్ళు మాట్లాడుకున్నదంతా మావాడు వినేశాడు.
రావడం మంచిదైందని, ప్రూఫ్స్ లేకుండా ప్రొసీడ్ అయితే బాగోదని వాళ్ళు ఏం చేస్తారా వెయిట్ చేసి ప్లాన్ అమలు చేయబోతుండగా ఆ టైంలో దొంగను పట్టినట్టు పట్టేసి ఇద్దరం పిచ్చ కొట్టుడు కొట్టి రిసార్ట్ మేనేజర్కి అప్పగించి చూడండి కంప్లైంట్ ఇస్తామని బెదిరించగానే వాడు మాకు నమస్కారాలు తెలియజేసి హోటల్ రెప్యుటేషన్ పోతుంది అని మమ్మల్ని బతమాలి, దానికి పరిహారంగా మీతో డబ్బులు తీసుకోనన్నాడు. ఓహో, లాస్ట్ డే మాకు డబ్బులు మిగిలిపోవటానికి కారణం ఇదేనా? Thank you so much అని సిద్ధుని హగ్ చేసుకోగానే, ఏంటి డబ్బులు మిగిలిపోయినందుక? ఛీ కాదు, నా జీవితాన్ని కాపాడినందుకు, డబ్బులు మిగిలిపోయినందుకు కూడా thanks అనుకోండి అని చిన్నగా సమాధానం చెప్పింది. ఇంతకు ఏం కొన్నారేంటి? చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళి రకరకాల dry fruit chocolates, different flavour tea packets, real fruit jams సూపర్బ్గా ఉన్నాయి తెలుసా. అక్కడ స్వెట్టర్లు, మంకీ క్యాప్స్ తీసుకుని హ్యాపీగా హైదరాబాద్కి పయనమయ్యాం. కారణం మీరని తెలియకపోయినా తెగ పొగిడేసారనుకోండి మా ఫ్రెండ్స్. వన్స్ అగైన్ మా ఫ్రెండ్స్ తరఫున, నా తరఫున thank you so much శ్రీవారు. నెక్స్ట్ ఏం చేశారు? యూఎస్కి ఎందుకు వెళ్ళారు? నెక్స్ట్ కంపెనీ పూర్తి బాధ్యత నాకే అప్పగించాల్సి వస్తుందని నాన్న ఎంబీఏ చదువుకోమని యూఎస్ఏకి పంపారు. నేను లేనని మావాడు ఇక్కడే వేరే కంపెనీలో IT ఎంప్లాయీగా జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. ఎందుకురా మన కంపెనీలోనే జాయిన్ అవ్వవచ్చు కదా అని అడిగాను. నేను బతిమాలితే కూడా ఇక్కడికి వచ్చాడు. వాడు కమెడియన్లా కనిపిస్తాడు కానీ చాలా కోపిష్టి. అవునా? కామెడీ చేసే వాళ్ళ కోపం ఎక్కువగా ఉంటుంది. ఒకసారి వాళ్ళు రైజ్ అయ్యారనుకో ఎవ్వరూ ఆపలేరు. వాడికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. ఇప్పుడు కూడా నా బలవంతం మీదే నా కోసం మన కంపెనీలో జాయిన్ అయ్యాడు. అరే పార్ట్నర్షిప్ ఇస్తానంటే వద్దన్నాడు. నార్మల్ ఎంప్లాయీగా మేనేజర్ పోస్ట్ తీసుకున్నాడు. అనాథ అన్న పదం ఉచ్చరించడానికి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే ఇద్దరు ఆడా మగ కొవ్వెక్కి చేసిన తప్పుకు బలి అయింది వీడు, నాశనమయ్యింది వీడి జీవితం. కాబట్టి వీడు కాదు అనాథ, వీడిని కన్న తల్లిదండ్రులు అనాథలు. చిన్నప్పటి నుంచి ఆశ్రమంలోనే పెరిగాడు. అయినా చెడు వ్యసనాలకి బానిస కాకుండా డిసిప్లిన్డ్గా ఉండేవాడు. ఫ్రీగా వచ్చింది తీసుకునేవాడు కాదు. చిన్నప్పటి నుంచి పాల ప్యాకెట్లు వేయడం, పేపర్లు వేయడం, స్కూల్ సెలవుల్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ తన ఖర్చులకు తానే సంపాదించుకుంటూ సెల్ఫ్ మేడ్ పర్సన్గా ఎదిగాడు. మరి మీ ఇద్దరి పరిచయం ఎప్పుడు జరిగింది? 10th వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాడు. వాడు టాపర్ అన్నమాట. అందుకే ప్రైవేట్ సంస్థలు వాళ్ళ కాలేజీకి పేరు రావటానికి వీడిని ఫ్రీగా చేర్చుకున్నారు. అక్కడ క్లాస్మేట్స్ అయ్యాం. మొదట్లో ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు, నాతో కూడా. అక్కడ పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు కాలేజీకి వచ్చేవాళ్ళు కాబట్టి వీడిని చులకనగా మాట్లాడేవారు. అయినా అవన్నీ పట్టించుకునేవాడు కాదు. అది చూసిన నేను వాళ్ళని తిట్టేవాడిని. మరి ఫ్రెండ్స్ ఎప్పుడయ్యారు? నాకు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఫ్రీ టైంలో గ్రౌండ్లో ఆడుకునేవాళ్ళం. మాకు ఆపోజిట్ టీం గట్టి పోటీ ఎదురైంది. ఆ టైంలో ఒక వెధవ ఫ్రాడ్ చేశాడు. అది కనిపెట్టిన నేను నిలదీయగానే నన్ను కొట్టడానికి మిగతా వాళ్ళంతా గుమికూడటంతో ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఒక్కొక్కరి ఎముకలు విరిగిపోయేలా కొట్టాడంటే నమ్ము. అంతగా కొట్టాడా సిద్ధుగారు? వాడు నాకంటే మంచివాడు. ప్రేమిస్తే ప్రాణమిస్తాడు, వంచిస్తే అంతు చూస్తాడు. వాడిని ఎవరైనా ఏమైనా అంటే ఓర్చుకుంటాడేమో గాని నన్ను ఎవరైనా ఒక్క మాట అన్నా, నా మీద చేయి వేసినా వాళ్ళ ప్రాణం తీయటానికి కూడా వెనుకాడడు. హైట్లోనే కాదు, నాకంటే బలవంతుడు కూడా. పిచ్చి కొట్టుడు కొడుతుంటే నేనే ఆపి వెనక్కి లాగాను. ఆ టీం వాళ్ళంతా మా వాడి మీద కంప్లైంట్ ఇవ్వగానే మా నాన్నతో చెప్పి నేను కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి ఫ్రాడ్ చేశారని ఇదంతా తెలియజేయగానే భయపడి కేసు వాపస్ తీసుకున్నారు. వాడి నిజాయితీ నచ్చి నేనే చేయందించి ఫ్రెండ్స్గా ఉందామా అని అడిగాను. వాడికి కూడా నేను నచ్చానో ఏంటో అప్పటి నుంచి ఇప్పటి వరకు క్రీమ్ బిస్కెట్లా కలిసిపోయాం. ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఇంటర్ కంప్లీట్ చేసేసాం. వాడు ఇంటెలిజెంట్ కాబట్టి మంచి ర్యాంక్ సాధించాడు. మన కాలేజీలో జాయిన్ అయ్యాం. తక్కువ ఫీజు కాబట్టి గవర్నమెంట్ వారే పే చేశారు. ఇక వాడి ఖర్చులకు స్కాలర్షిప్ వచ్చేది. బీటెక్ లైఫ్ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, అలానే మేము కూడా జాలీగా కంప్లీట్ చేసేసాం. ఇక అసలు విషయానికి వస్తే సమస్య అంతా నీదే అన్నమాట. మధ్యలో నన్ను లాగుతున్నారేంటి? అవును, నేను కాపలా ఉన్నప్పుడే ఇంతలా నిన్ను ఆడుకునేవాళ్ళు, లేకపోతే నీ పరిస్థితి ఏంటి అని బాగా ఆలోచించాను. అందుకే ప్రతిరోజు ప్రతి మూమెంట్ని మా వాడి ద్వారా క్యాప్చర్ చేయించాను. ఎంతలా అంటే సగం జీతం తీసుకుని నీ పని చేసేంతలా అని నవ్వుతూ సమాధానం చెప్పాడు సిద్ధు. అయ్యో కార్తీక్ అన్నయ్య అని వాపోయింది సిరి. మావాడు ఉన్నాడన్న భరోసాతోనే 7 సముద్రాల అవతల ఉన్న నేను ప్రశాంతంగా ఎంబీఏ కంప్లీట్ చేశాను. అక్కడ నీ ఫోటోలతో, వీడియోలతో, నీ గురించిన ఆలోచనలతో, కలలో నీ తలపులతో విహరించేవాడిని. ఎంబీఏ కంప్లీట్ చేయడం తర్వాత ఇండియాకి తిరిగి వచ్చేశాను.
ఇంకా ఉందండి. స్టోరీ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Bye.